పునీత లూకా గారు రాసిన పవిత్ర శుభవార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మొదటి అధ్యాయము పరిశుద్ధ వాక్యములు 5 నుండి 25 వరకు. లూకా శుభవార్త మొదటి అధ్యాయము పరిశుద్ధ వాక్యములు 5 నుండి 25 వరకు. యూదియా దేశపు రాజు హేరోదు కాలమున అబియా వర్గములోని వాడగు జకరియా అను అర్చకుడు ఒకడు ఉండెను. అతని భార్య ఆరోను వంశీయులలో ఒకతగు ఎలిసబెత్తమ్మ. వారిద్దరూ దేవుని దృష్టిలో నీతిమంతులై ఆయన ఆజ్ఞలకు బద్ధులై ఉండిరి. ఎలిసబెత్తమ్మ గొడ్రాలగుట చేత వారికి సంతానము లేదు. ఇద్దరు కడువృద్ధులు. ఒక దినము జకరియా తన వంతు ప్రకారము దేవుని సన్నిధిలో అర్చక విధిని నెరవేర్చుచుండెను. ఆనాటి అర్చక సంప్రదాయానుసారముగా అతనికి బలిపీఠము చెంత ధూపము వేయు వంతు వచ్చెను. అతడు ధూపం వేయు సమయమున ప్రజలు వెలుపల ప్రార్థనలు చేయుచుండిరి. అప్పుడు ధూపపీఠమునకు కుడి ప్రక్కన దేవదూత ప్రత్యక్షమాయెను. దేవదూతను గాంచి జకరియా భయపడెను. అప్పుడు దేవదూత అతనితో, జకరియా, భయపడకుము, నీ ప్రార్థన ఆలకింపబడినది. నీ భార్య ఎలిసబెత్తమ్మ ఒక కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుము. నీవు ఆనందముతో ఉప్పొంగెదవు. అతని జన్మము అనేకులకు సంతోష కారణమగును. ప్రభు దృష్టిలో అతడు గొప్పవాడగును. ద్రాక్షరసము గాని మద్యము గాని పానము చేయడు. తల్లి గర్భముననే పవిత్రాత్మతో నింపబడును. అతడు ఇశ్రాయేలు సంతతిలో అనేకులను ప్రభువగు దేవుని వైపు మరల్చును. అతడు ఏలియా ఆత్మీయును శక్తియును కలవాడై ప్రభువునకు ముందుగా వెడలును. తల్లిదండ్రులను బిడ్డలను సమాధానపరచును. అవిధేయులను నీతిమంతుల మార్గములను మరల్చును. ప్రభు కొరకు సన్నద్ధులైన ప్రజలను సమాయత్తపరచును అనెను. అంతట జకరియా దేవదూతతో, ఇది ఎట్లు జరుగును? నేనా ముసలివాడను, నా భార్య కూడా వయసు వాలినది అని పలికెను. అప్పుడు దేవదూత, నేను గాబ్రియేలును, దేవుని సన్నిధానములో ఉండువాడను. ఈ శుభ సమాచారము నీకు అందజేయుటకు పంపబడి తిని. నా సందేశము సకాలమున నెరవేరును. నీవు దేవుని విశ్వసింపనందున అది నెరవేరు వరకు మూగవాడవై ఉందువు అని పలికెను. ఇంతలో వెలుపలి ప్రజలు జకరియా కొరకు వేచి ఉండి, దేవాలయమున ఇంత జాగు చేయుటకు కారణమేమా అని ఆశ్చర్యపడిరి. జకరియా కొంతసేపటికి దేవాలయమున వెలుపునకు వచ్చెను, కానీ అతడు మాటలాడలేకపోయెను. అది చూచి జనులు అతనికి దేవాలయములో దివ్య దర్శనమైనదని తెలుసుకొనిరి.
జకరియా మాటలాడలేక సైగలు చేయుచుండెను. అర్చన దినములు ముగియగానే జకరియా తన ఇంటికి వెళ్ళిపోయెను. కొన్ని దినములు గడిచిన పిదప జకరియా భార్యకు ఎలిజబెత్తమ్మ గర్భము ధరించెను. 5 మాసముల వరకు ఆమె పరుల కంటబడుకుండెను. ఈనాటికి ప్రభు నాపై కరుణించెను, ప్రజల మధ్య నా నిందను పోగొట్టెను అని ఆమె పలికెను. ఇది క్రీస్తుని సువిశేషము.
క్రీస్తువా మీ స్తుతి కలుగును గాక.
సువిశేష ప్రబోధం ద్వారా మన పాపములు పరిహరింపబడునుగాక.
ఆమేన్.